అందరికీ నమస్తే అండి. ప్రభుత్వాల పనితీరు ఎలా ఉంది అని చెప్పడానికి నేరుగా కొన్ని శాఖలతో ప్రజలు ఈజీగా అర్థం చేసుకుంటారు. అంటే పబ్లిక్ కనెక్టివిటీ ఎక్కువగా ఉండే ఉండే శాఖలు కొన్ని ఉంటాయి. అందులో మొట్టమొదటిది ఫస్ట్ మనం చెప్పుకోవాల్సింది మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్, వైద్యారోగ్య శాఖ. ఎందుకంటే మన రాష్ట్రంలో middle class and below middle class వర్గాలే ఎక్కువ, దాదాపుగా డెబ్భై శాతానికి పైగా వాళ్ళే ఎక్కువ. వాళ్ళల్లో ప్రభుత్వ హాస్పిటల్స్ మీద ఎక్కువగా డిపెండ్ అవుతారు. గ్రామీణ ప్రాంతాల్లో అయితే పిహెచ్సిలకు వెళ్తారు, కాస్త అయితే క్లస్టర్ హాస్పిటల్స్కి వెళ్తారు, ఇంకాస్త అర్బన్ ఏరియాస్ అయితే జిల్లా స్థాయి వైద్యశాలలకు వెళ్తారు. సో ఇట్లా వాళ్ళ స్థాయిని బట్టి వెళ్తూ ఉంటారు. వాళ్ళ స్థాయిని బట్టి వచ్చే రోగుల సంఖ్యను బట్టి హాస్పిటల్స్లో ఉన్న ట్రీట్మెంటు, మెషినరీ, స్టాఫ్ అవైలబిలిటీ, టెస్టులు ఇవన్నీ ఉంటాయన్నమాట. కానీ ఎన్ని సంవత్సరాలు మారుతున్నా, ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నా గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఫెసిలిటీస్ మాత్రం ఇంప్రూవ్ అవ్వట్లేదు. ఎందుకో మరి గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఈ స్కా ఆ స్కాములు, అక్కడ కరప్షన్ని మా కంట్రోల్ చేయలేకపోతున్నారు, అక్కడ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయలేకపోతున్నారు. ఇదిగో పలానా హాస్పిటల్లో ట్రామా కేర్ ఉంటుంది, మొత్తం అన్ని రకాల వైద్య సేవలు జరుగుతాయి, మేము ఈ మెషినరీ తీసుకొచ్చామని చెప్పినా ఒక నెల రోజులకి ఆ మెషినరీ పని చేయట్లేదు అని చెప్పి ఒక రిపోర్ట్ వెళ్ళిపోద్ది పైకి, దాన్ని పక్కన పెట్టేస్తారు. చివరికి ఓపీ అక్కడ రిజిస్ట్రేషన్, ఓపీ రిజిస్ట్రేషన్కి వచ్చిన వాళ్ళకు కూడా సరిగ్గా చూసుకోలేకపోతున్నారు. ఓపీ రిజిస్ట్రేషన్కే ఒక రెండు మూడు గంటల పాటు వెయిట్ చేయాల్సి వస్తుందంటే అక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. పక్కన ఒకసారి వీడియో చూడండి. ఈరోజు కాకినాడ ప్రభుత్వ హాస్పిటల్లో ఈరోజు ఉన్న సిచ్యుయేషన్ అది. కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్లో కుంభమేళా జరుగుతుంది కదా ఉత్తరప్రదేశ్లో, ప్రయాగరాజ్లో. అక్కడ జరుగుతున్న అక్కడ వీడియోలాగా ఉంది అది. అక్కడ విపరీతంగా జనం, వేలాది మంది జనం. ఈరోజు ఎన్నింటికంటే నాకు ఆ వీడియో వచ్చింది పదకొండు గంటల పది నిమిషాలకు ఆ వీడియో, పదకొండు ఇరవై నిమిషాలకు ఆ వీడియో వచ్చింది. అంటే పొద్దున్న కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో పొద్దున్న పదకొండు ఇరవైకి ఇన్ని వేల మంది ఓపీ కోసం వెయిట్ చేస్తున్నారు. కనీసం అక్కడ కూర్చోవడానికి లేదు, షెడ్ ఏమీ లేదు, ఏదో ఒక రెండు వందల మందికి సరిపడా మాత్రమే షెడ్లా ఉంది, మిగిలిన వాళ్ళందరూ బయటే ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్ హాస్పిటల్స్లో కాకినాడ, గుంటూరు ఎక్కువ వేలాది మంది పేషెంట్లు వచ్చే హాస్పిటల్స్ ఈ రెండు. విశాఖపట్నం కేజీహెచ్ కూడా అనుకుంటా. విశాఖపట్నంలో అంటే ఎక్కువ అర్బన్ ఏరియా కాబట్టి అక్కడ ఎక్కువ ప్రైవేట్ హాస్పిటల్స్ మీద డిపెండ్ అవుతారులే. సో విశాఖపట్నం కంటే కాకినాడ జీజీహెచ్కి అండ్ గుంటూరు జీజీహెచ్కి ఎక్కువ మంది వస్తారు. రోజుకి సుమారుగా పద్దెనిమిది వందల నుంచి రెండు వేల మంది వరకు ఓపీ రిజిస్ట్రేషన్ జరుగుద్ది. అందులో సోమవారం నుంచి బుధవారం వరకు ఎక్కువ మంది ఉంటారంట.
సో ఓవరాల్గా మన రాష్ట్రంలో ఈ ఇప్పుడు ఏలూరు, మచిలీపట్నం, విజయనగరం, మార్కాపురం ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రభుత్వ ప్రభుత్వ వైద్యశాలలు ఒక దశ వరకు పరిమితం. అంటే రోజుకి మ్యాక్సిమం నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల ఓపీలు మ్యాక్సిమం వస్తాయి, అంతకన్నా ఎక్కువ రావు. ఆ next level Ongole RIMS, Srikakulam RIMS, Kadapa RIMS and విజయవాడలో ప్రభుత్వ హాస్పిటల్, ఇవి నెక్స్ట్ లెవెల్. ఇక్కడ ఓపీలు రోజుకి ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు ఉంటారు యావరేజ్గా. అంటే సీజన్ బట్టి ఒక్కోసారి సీజన్ జూన్, జూలై, ఆగస్టు అనుకోండి, ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, రోజుకి పదిహేను వందలు ఉంటారు. అన్ సీజన్ అనుకోండి రోజుకి మూడు వందలు నాలుగు వందలు ఉంటారు. సో యావరేజ్గా నేను చెప్తున్నా రోజుకు ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు ఉండొచ్చు. ఆ పైన గుంటూరు జీజీహెచ్ కానీ కాకినాడ జీజీహెచ్ కానీ ఈ ప్రాంతాల్లో రోజు పన్నెండు వందలకు పైగానే ఉంటారు. ఒక్కో రోజు రెండు వేలకు పైగా కూడా ఉండొచ్చు. కానీ ఈరోజు కాకినాడ హాస్పిటల్స్లో చూస్తే అలా ఉంది, జాతరలా ఉంది. సో ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు కొరత, పరీక్షల కొరత, సిబ్బంది కొరత, ఈ సౌకర్యాలు కనీసం వచ్చిన వాళ్ళకి కనీస సౌకర్యాలు ఉండకపోవడం, ఇవన్నీ కూడా దశాబ్దాల తరబడి ఉన్నాయి. సో ప్రభుత్వ పనితీరు మారిందా లేదా అనేది చెప్పడానికి మనం గవర్నమెంట్ హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్టల్స్ చూస్తే చాలండి. ఈ ప్రభుత్వం ఎలా పనిచేస్తోంది అని మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు అప్పుడప్పుడు నెలకు ఒకసారో రెండు నెలలకు ఒకసారో గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళి చూస్తూ ఉండండి. అక్కడ ట్రీట్మెంట్ ఎలా జరుగుతుంది, మెడిసిన్స్ ఇస్తున్నారా లేదా, అన్ని మెడిసిన్స్ ఉన్నాయా లేదా. అలాగే గవర్నమెంట్ హాస్టల్స్కి కూడా వెళ్ళి చూడండి. సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్కో, గిరిజన హాస్టల్స్ వాళ్ళు ఎస్సీ హాస్టల్స్కో వెళ్ళి చూడండి. అక్కడ కనీసం డోర్లు కూడా సరిగ్గా ఉండవు, వాష్రూమ్ మెయింటెనెన్స్ సరిగ్గా ఉండదు, ఫుడ్ సరిగ్గా ఉండదు. ఈ రెండు చూస్తే చాలు ప్రభుత్వ పనితీరును మనం ఒక అంచనాకు రావచ్చు. ఈవెన్ ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఉన్నప్పుడేమో ఫ్యామిలీ క్లినిక్లని, తర్వాత అదని ఇదని ఏదో డామ్ డకారం ఏదో చేశారు, మభ్యపెట్టారు. అది దానికి ఎంతవరకు రిజల్ట్ ఉందా అనేది తెలియదు. సో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం అటువంటి ప్రయత్నాలు కూడా చేయట్లే, అలా గాలికి వదిలేశారు అంతే. మంత్రి గారు ఉన్నారు, వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు. యాక్చువల్గా ఆయన పెర్ఫార్మెన్స్ బాగానే ఉంది, ఆయనకు మంచి సబ్జెక్ట్ ఉంది అంటున్నారు, పెర్ఫార్మెన్స్ కూడా బాగానే ఉంది అంటున్నారు. ఎందుకంటే శాఖ మీద ఎక్కువగా గ్రిప్ సాధించారు అంటున్నారు. బహుశా జగన్మోహన్ రెడ్డి గారికి కౌంటర్లు ఇవ్వడంలో, వైసీపీ కౌంటర్లు ఇవ్వడంలో ఆయన గ్రిప్ బాగా దొరికిందేమో. కానీ వాస్తవంగా ఆయన ఈ ఏడు నెలల్లో మంత్రిగా ఆయన పనితీరుని మనం అంచనా వేయడానికి అసలు ఆయన ఎప్పుడైనా ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్ని తనిఖీ చేశారా ఒక మంత్రి హోదాలో? శ్రీకాకుళం కానీ, విశాఖపట్నం కానీ, విజయనగరం కానీ, కాకినాడ కానీ, గుంటూరు కానీ ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్ని తనిఖీ చేశారా? అక్కడ ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయి, ఏం లేవు అనేది ఏమైనా అడిగారా?
ఇదిగో పది లక్షల రూపాయలతో ఇది ఇది మంజూరు చేస్తున్నాం ఈ హాస్పిటల్కి అని ఏమైనా చెప్పారా? అట్లీస్ట్ అక్కడ రోగులతో ఎప్పుడైనా ఇంటరాక్ట్ అయ్యారా? అక్కడికి వస్తున్న బాధితులతో, పేషెంట్లతో ఎప్పుడైనా ఇంటరాక్ట్ అయ్యారా? లేదు, ఏమీ లేదు. కేవలం ఆ సెక్రటేరియట్కి పరిమితం అవుతున్నారు, తన శాఖ మీద రివ్యూలకు పరిమితం అవుతున్నారు. ఏదైనా వైసీపీ నుంచి ఏమైనా ఆరోపణలు వస్తే, సాక్షి నుంచి ఏమైనా ఆరోపణలు వస్తే దానికి కౌంటర్లు ఇవ్వడానికి మాత్రమే పరిమితం అవుతున్నారు. కానీ ఒక మంత్రిగా ఆయన ముద్ర శాశ్వతంగా పడాలి అంటే హాస్పిటల్స్లో సౌకర్యాలు మెరుగవ్వాలి. కానీ ఏది కూడా జరగలే. ఈ ఏడు నెలల్లో అయితే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏమాత్రం ఇసుమంత కూడా బాగుపడలేదు. పైగా సాధారణ పారాసెటమాల్ ట్యాబ్లెట్స్ ఇస్తారు, ఏదో డోలో సిక్స్ ఫిఫ్టీ ఏదో ఇస్తారు, అలాగే ఏదైనా దెబ్బ తగిలితే ఒక అయోడిన్ ఆయింట్మెంట్ ఇస్తారు, దూదిస్తారు, ఇవి ఇస్తారు తప్ప, ఏదో సాధారణ గ్యాస్ బిల్లలు అవి ఇస్తారు తప్ప అంతకు మించి ఏమైనా కావాలంటే ఉండవు, హాస్పిటల్స్లో ఉండవు. గవర్నమెంట్ హాస్పిటల్స్ సవ్యంగా పనిచేస్తే గవర్నమెంట్ హాస్పిటల్స్ బయట మెడికల్ షాపులు ఉండక్కర్లేదు, ఉండకూడదు, కానీ ఉంటాయి. నేను గతంలో చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. మీ గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని మందులు ఉంటే బయట ఎందుకండి అన్ని మెడికల్ షాపులు ఉంటాయి? పైగా ఒక్కొక్క మెడికల్ షాప్కి భారీగా బిజినెస్ జరుగుద్ది, రోజుకి రెండు మూడు లక్షలు బిజినెస్ జరుగుద్ది. ప్రతి ఊర్లో మీరు గవర్నమెంట్ హాస్పిటల్ చూడండి, ఆ గవర్నమెంట్ హాస్పిటల్ చుట్టుపక్కల ఒక రెండు మూడు వందల రేడి రెండు మూడు వందల మీటర్ల రేడియస్లోనే మినిమం పది నుంచి పదిహేను మెడికల్ షాపులు ఉంటాయి. సో గవర్నమెంట్ హాస్పిటల్ అంటేనే మందులు ఫ్రీగా ఇవ్వాలి. వాళ్ళు మందులు ఫ్రీగా ఇవ్వరు కాబట్టే, వాళ్ళు మందులు బయటకు రాస్తారు కాబట్టే ఇన్ని మెడికల్ షాపులు బిజినెస్ జరుగుతుంది అక్కడ. సో ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ చుట్టూ ఉన్న మెడికల్ షాపులు తీసేయాలి. గవర్నమెంట్ హాస్పిటల్లోనే అన్ని మందులు ఉచితంగా ఇవ్వాలి. వాళ్ళు ఉచితంగా ఇస్తే వీళ్ళకి బిజినెస్ ఉండదు. నిజంగా రోగులకు కావాల్సింది వాళ్ళు ఉచితంగా మందులు ఇవ్వాల్సిందే. అదే గవర్నమెంట్ ఉద్దేశం కూడా అదే. కానీ వాళ్ళు అందులో ఫెయిల్ అవుతున్నారు. సేమ్ స్కానింగ్ సెంటర్లు, ఎక్స్రే సెంటర్లు అవి కూడా బయట ఉంటాయి. గవర్నమెంట్ హాస్పిటల్స్ను అనుకునే అవి కూడా బయట ఉంటాయి, అదో బిజినెస్. మరి గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నదే ఇవన్నీ స్కానింగ్లు చేయడానికి కదా, కానీ అవి ఎందుకు బయట ఉంటున్నాయి? సో అదే అక్కడే సిస్టమ్ ఫెయిల్యూర్ అనమాట. అదే గవర్నమెంట్ ఫెయిల్యూర్, హాస్పిటల్స్ ఫెయిల్యూర్. నాకు ఈరోజు కాకినాడ నుంచి వీడియో వచ్చాక అనిపించింది హాస్పిటల్స్లో ఏమాత్రం సౌకర్యాలు మెరుగవ్వలేదు అని. Thank you.